ఒకసారి పశువుల డాక్టర్ కారు మీద వెళ్తుంటే కుక్క పిల్ల కారు కింద పడిందంట. పాపం కా జాలిగల డాక్టర్ గారు ఆగి ఆ కుక్క పిల్లని కారులో ఎక్కించుకుని ఇంటికి వెళ్ళి వైద్యం చేస్తే అది ఇంటి దగ్గరే ఉందంట. ఒకరోజు ఆయన ట్రీట్మెంట్ చేసి వచ్చి అలిసిపోతున్న నిద్రపోతూ ఉంటే గీరుతున్నట్టుకుందంట ఇట్లా. మరి మనుషులైతే బె తలుపు కొడతారు, బెల్ల కొడతారు, దాన్ని గీరుతున్నట్టుగా చూసి ఇలా తలుపు తీస్తే ఎవరు కనపట్లే. కింద చూసేటడికి ఒక కుక్క పిల్ల ముందుండి ఏం చేస్తుంది, వెనకాల కుక్కలు లైన్గా ఉన్నాయంట. అవన్నీ కుంటి కుక్కలు, గాయాలైన కుక్కలు, వేరే కుక్కలు కరిచేసి ఉంటాయి కదా, అవన్నీ వరుసనే ఉంటే కుక్క అంటుందంట, డాక్టర్ గారు నన్ను బాగు చేసినట్లుగా వీళ్ళందరూ కూడా బాగు చేయవా, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, వీధుల్లో తిరిగి పాడైపోయారు అని ఆ కుక్క పిల్ల చెప్తుంటే డాక్టర్ గారు నువ్వు వచ్చి పాపం పన్నెంటికి ట్రీట్మెంట్ చేస్తే పెద్ద కుక్కల గుంపు తయారైందంట అక్కడ. ఆయన ఇంటికి ఎవరు దొంగలు రారు, ఎందుకో తెలుసా, కుక్కల ఇంటికి ఎవరైనా వస్తారా? ఒకటి ఉంటేనే భయం, ఇంకా గుంపు ఉంటే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము ప్రభు మేలు పొందుకున్న వారమే అనేకులు ప్రభు దగ్గర నడిపించాలి. అది మనం నిజంగా దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడటం అంటే.